హాయ్, హలో, నమస్తే. Welcome back to my YouTube channel Deepthiram 19. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మా పిల్లలు స్కూల్ నుండి వచ్చి ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత గేమ్కి అయితే వెళ్ళారు. గేమ్కి వెళ్ళి వచ్చేసరికి ఏదైనా తినడానికి చేసి పెట్టు మమ్మీ అని చెప్పేసి వెళ్ళారు. నేనైతే ఏం చేద్దామని ఆలోచించాను. అప్పుడైతే మా ఆయన మార్నింగ్ మార్కెట్ నుంచి క్యారెట్స్ తీసుకొచ్చారండి. వీటితో carrot halwa చేద్దామని అనుకుంటున్నాను. మా పిల్లలిద్దరికీ carrot halwa బాగా తింటారు. అందుకని వాళ్ళకి చెప్పకుండా carrot halwa చేసి వాళ్ళకి సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటున్నాను. చూసినాక ఎలా ఫీల్ అవుతారో మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే హల్వా ప్రిపేర్ చేద్దాం. ముందుగా క్యారెట్ని బాగా వాష్ చేసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన పీసెస్ని మిక్సీలో వేసి బరక బరకగా మిక్సీ వేసేసుకోవాలి. ఇందులో చిన్న చిన్న పీసెస్ ఉంటే సపరేట్ చేసేసుకోవాలి. ఇలా తురుమునంతా పక్కన పెట్టి నేనైతే కుక్కర్లో చేస్తున్నా అండి హల్వా అనేది. మీరు కడాయిలో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో ఒక 1 స్పూన్ గీ వేసుకొని దాంట్లో carrot తురుమును వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 కప్పు తురుముకి హాఫ్ కప్పు మిల్క్ సరిపోతుంది. అలాగే హాఫ్ కప్ షుగర్ సరిపోతుంది. కొద్దిగా ఇలాచి కూడా వేసుకుంటూ ఇలా మిక్స్ చేస్తూ 2 విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత, 2 విజిల్స్ వచ్చాయి కదా, ఇలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత మూతను తీసి చూడండి, పాలు చక్కెర అనేది కొంచెం వాటర్లా కనిపిస్తుంది కదా, అది మొత్తం డ్రై అయ్యే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. పిల్లలకి నచ్చిన ఫుడ్ని వాళ్ళకి చెప్పకుండా చేసినప్పుడు వాళ్ళ ఫేస్లో హ్యాపీ అనేది ఉంటుంది కదా, అది వేరే లెవెల్లో ఉంటుంది. వాళ్ళ హ్యాపీనెస్ చూసి మనం కూడా ఇప్పటి వరకు చేసిందంతా మర్చిపోతామండి. ఎలా చేసామా, ఎంతసేపు పట్టిందా అనేదంతా మనం కూడా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ బాగా డ్రై అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి, దగ్గర పడే వరకు. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఈ విధంగా పెట్టానండి. ఇగో పిల్లలైతే వచ్చేసారు, చూద్దాం వాళ్ళు ఎలా ఫీల్ అవుతారనేది. వచ్చేసారా? కూర్చోండి. నేను ఇప్పుడు ఒక స్వీట్ చేశాను మీకోసం, సరేనా? ఏంటో చెప్పుకోండి.
సేమియా.
కాదు. నువ్వు చెప్పు చింటూ.
గులాబ్ జామున్.
కాదు. క్లూ ఇస్తాను, ఓకేనా? వెజిటేబుల్తో చేశాను.
carrot Halwa.
Carrot halwa.
Yes, తీసుకొస్తాను. ఇదిగో తీసుకోండి.
హల్వా.
చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతూ తీసుకుంటున్నారు. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పమన్నాను, బాగుంది అంటున్నారు. ఇద్దరికీ నచ్చింది. ఇంకా నేనైతే మిక్సీ వేసేటప్పుడు సపరేట్ పీసెస్, చిన్న చిన్న పీసెస్ ఉన్నాయని చెప్పాను కదా, వాటిని ఇలా జ్యూస్ చేసేసుకున్నాను. మీరు కూడా అలా చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. డైలీ వ్లాగ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.